లక్ష్మణుడితో కలిసి సప్తానంచ సముద్రాణం ఏషు తీర్థేషు లక్ష్మణ ఉపస్పృష్టంచ విధివత్ పితరశ్చాపి తత్పితాః ప్రణష్టం అశుభం తత్వత్ కళ్యాణం సముపస్థితం తేన తత్వేన హృష్టం మే మనో లక్ష్మణ సంప్రతి హృదయైః నరవ్యాఘ్ర శుభమావిర్భవిష్యతి. ఇది ఎందుకు మనం స్నానం చేయాలో తెలుసుకోవాలి. రాముడు వెంటనేట అక్కడ సప్తసాగరములను ఋషులు తీసుకొచ్చారు కదండి, అందులో స్నానం చేసి పితృతర్పణం చేశాట. చెయ్యగానే అన్నట్ట, ఆ మన దుర్దశ పోయింది లక్ష్మణ, ఇప్పుడు నా మనస్సు ఉల్లాసాన్ని పొందుతోంది, నాకు మంగళములు కనపడుతున్నాయి, నా మనస్సు ప్రసన్నమై ఏదో మంచి జరగబోతోంది అని తెలుస్తోంది. ఇంత గొప్ప తీర్థంలో స్నానం చేయడం వల్ల మన పాపం నశించింది అన్నాడు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఒకనొకప్పుడు ఒక ఆయన చాలా ఇబ్బందుల్లో ఉండేవాడు. ఆయన వెళ్ళి స్నానం చేసే స్థితిలో లేడు. ఎందుకంటే ఆయనకు అప్పటికి ఒక యాక్సిడెంట్ అయ్యి కట్టు కట్టారు. ఆయన చాలా కష్టాల్లో ఉంటే ఒక మహాత్ముడు ఒక ఆయన ఒక ఆయనతో కలిసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన నన్ను అడుగుతున్నాడు, ఏమండి నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. సాధారణంగా ఇలాంటి ప్రశ్నలు ఏదో ఈయన చెప్పగలను అనుకుంటా, రామాయణం చెప్తే అవన్నీ చెప్పగలనా, ఏదో పాపం వాళ్ళ సంతోషం అడుగుతూ ఉంటారు. ఏం చేయమంటారు అంటే నేను ఆలోచిస్తున్నాను, ఏం చేయమని చెప్దాం, యాక్సిడెంట్ అయింది, కాళ్ళు విరిగిపోయి కట్లు కట్టేశారు, ఏం చేయమని చెప్తే ఏం చేయగలడు అని ఆలోచిస్తుంటే నాతో వచ్చిన మహాత్ముడు పక్కున్న నవ్వి అన్నారు, ఎందుకంటే దానికి అంత బాధపడతారు, ఇక మీకేమీ అవదు, పుష్కరం నుంచి సీసాతో నీళ్లు తెచ్చుకు చల్లుకోకండి, కారు చేయించుకుని మీ ఊళ్ళో పుష్కరాలు అవుతున్నాయిగా, గోదావరి పుష్కరాలు, ఒక్కసారి నదిపాయ మీకు దగ్గరగా ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆ ఒడ్డున కూర్చుని ఇలా వంగండి, కింద కట్లు తడవకూడదు కానీ తల తడవచ్చుగా, గోదావరిలో నీళ్లు తీసుకొచ్చి సంకల్పంతో మీ తల నుంచి కంఠం తడిసే వరకు పోసుకోండి, తడి బట్టతో ఒళ్ళు తుడుచుకుని ఇంటికి రండి, మీ దరిద్రం అక్కడతో పోతుందన్నాడు. మీరు నమ్ముతారా? నేను యథార్థం చెప్తున్నా, రామాయణం చెప్తూ. ఆయన నిజంగా వెళ్ళి ఆ పుష్కర స్నానం చేశాడు అంతే. ఇవాళ ఆయన ఎంత సంతోషంగా ఉన్నాడో, ఇక మళ్ళీ ఆయన ఏమీ పట్టుకోలేదు. తీర్థస్నానం అంటే ఉత్తినే రాలేదండి, మహాత్ముల యొక్క సంకల్ప శక్తితో వచ్చాయి. ఒక గోదావరి ఉత్తినే రాలేదు, గౌతమ మహర్షి యొక్క తపఫలం. అందుకే నదులు ఎక్కడెక్కడ ఈశ్వరుడు ఉంటే అక్కడికక్కడికి వెళ్ళి చుట్టుకుంటాయి. ఎవరి దారి నేర్పారని? కృష్ణమ్మ ఉంది, విజయవాడ కనకదుర్గమ్మని సేవిస్తుంది, మంగళగిరి వెడుతుంది, అమరేశ్వరుణ్ణి సేవిస్తుంది. అక్కడి నుంచి ఎవరు చెప్పారని శ్రీశైలం వెళ్ళిపోతుంది. ఆ లోయల్లో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఆ పాతాళ గంగా జలమజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ్ర సమలంకృత పాలభాగా గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. అన్నీ వదిలిపెట్టి శ్రీగిరిని చుట్టుకుంటుంది, దానికి ప్రదక్షిణం చేసి వెళ్ళిపోతుంది.
ఎవరు నేర్పారు నదికి? ఆ నదుల గొప్పతనం అవే, అవి ఈశ్వరుణ్ణి సేవిస్తాయి. ఋషులు తీసుకొచ్చారు వాటిని. మాకు దక్షారామంలో సప్తగోదావరి అని ఉంది, ఋషులు తీసుకొచ్చారు. దాని స్నానం స్నానమే, దాని ఫలితం ఫలితమే. కాబట్టి రాముడు స్నానం చెయ్యగానే ప్రసన్నుడయ్యాడు. స్నానం శక్తి ఇస్తుందా అండి అంటే నువ్వు ఆ నమ్మకంతో చేసి చూడు. నువ్వు నీకు టాబ్లెట్లో ఏ కంపోజిషన్ ఉందో, అందులో ఏముందో, నీకు విరేచనాలు అవుతుంటే నీకు ఏ సూక్ష్మ క్రిముల వల్ల వచ్చాయో, ఇది వేసుకుంటే నీ రక్తంలో ఎలా కలుస్తుందో, ఆ బ్యాక్టీరియా ఎలా చచ్చిపోతుందో నీకు తెలిస్తే చచ్చిపోయా? డాక్టర్ గారు మూడు పూట్ల వేసుకోమన్నాడు, వేసుకున్నావు, చచ్చిపోయా లేదా? విరేచనాలు తగ్గాయా లేదా? డాక్టర్ గారు చెప్తే మాత్రం నేను ఎలా వేసుకుంటానండి, ఇందులో ఏముందో నాకు తెలియాలండి, తెలిస్తేనే నేను వేసుకుంటానండి అంటే ఒక్కనాటి తగ్గదు. నీ నమ్మకం ప్రధానం. మణి మంత్రము ఔషధము మూడింటికే నమ్మకం. కాబట్టి ఇప్పుడు నమ్మాడు, నమ్మి స్నానం చేశాడు, ఫలితం వస్తుంది. విశ్వాసమే ఈశ్వరుడు. మనం ఒక తీర్థ ఎక్కడికైనా పవిత్రమైన చోటుకెడితే తీర్థస్నానం తప్పకుండా చెయ్యాలి. కాబట్టి రాముడు ఆ స్నానం చేసి ఉల్లాసాన్ని పొందాడు. పొంది సంతోషించి లక్ష్మణుడితో కలిసి నువ్వు వెళ్ళి ఋష్యమూక పర్వతం మీద